నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఇటీవల జగనన్న హయాంలో నిర్మించినటువంటి గృహాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఆర్థిక సాయం అందిస్తున్నట్లు ప్రకటించారు. ఎస్సీ, బీసీలకు 50,000, ఎస్టీలకు 75 వేలు ప్రకారంగా ప్రకటించిన మరి అప్పటిలోనే 2024 అక్టోబర్లోగా గృహాలు నిర్మించుకునేటువంటి వారికి లేదని, ఆ తర్వాత నిర్మాణంలో ఉండేటువంటి వారికి వర్తిస్తుందని చెప్పి నిబంధనలు ఏర్పాటు చేయడంతో అప్పటిలోగా దాదాపు అంటే 2023లోగా కానీ 24వ సంవత్సరం అక్టోబర్లోగా కానీ గృహాలు నిర్మించుకునేటువంటి వారుకి మాత్రం వర్తించదంటే చాలా ఇబ్బందులకు గురై ఉంటున్నారు. మరి అప్పట్లో నిర్మించుకునే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో నిర్మించినటువంటి దాఖలాలు లేవు. మరమ్మతు పనులు, అనేక పనులు మిగిలిపోయాయి. ఇప్పటికీ అందులో చేరినటువంటి వారు లేరు. తాము పై వరకు మాత్రం కప్పు నిర్మించుకున్నాం కానీ ఆ తర్వాత సున్నం కొట్టుకునేటువంటి దాఖలాలు లేవు, ఇంటి లోపల ప్లాస్టింగ్ చేసినటువంటి దాఖలాలు లేవు, విద్యుత్తు మరి కనెక్షన్లు లేవు. అనేక విభాగాలుగా మేము ఇబ్బందులకు గురవుతున్నా మరి హౌసింగ్ బోర్డు అధికారులు మాత్రం మరి మీకు వర్తించదు 50,000 రూపాయలు అని చెప్పి అటు బీసీలు ఇటు ఎస్సీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా గుత్తి మున్సిపాలిటీ ప్రదేశంలో లచ్చానపల్లి రోడ్డులోను, నియమతాబాద్ వద్దను, తురకపల్లి తాడిపత్రి రోడ్డులోను, చెట్నేపల్లి వద్దను 4 విభాగాలుగా మున్సిపాలిటీ పరిసర ప్రాంతాల్లో జగనన్న గృహాల నిర్మాణంలో ఉన్నాయి. దాదాపు కేవలం 25 నుంచి 30% పూర్తి అయ్యాయి. కానీ ఇందులో పూర్తి అయినట్టు 1,80,000 రూపాయలు తీసుకునేటువంటి లబ్ధిదారులు మరికొన్ని లక్షలు అప్పు చేసి గృహాలు నిర్మించుకున్నా అవి పూర్తి స్థాయిలో నిర్మాణం కాలేదు. అంటే మౌలిక వసతులు, విద్యుత్ అయితేనేమి, ప్లాస్టింగ్ అయితేనేమి అనేక పనులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. అయినప్పటికీ ప్రభుత్వం ఇచ్చినటువంటి టార్గెట్ 1,80,000 ఇచ్చాం కాబట్టి మీకు ఇంకా అర్హులు కాదు అని చెప్పడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతము మంజూరు చేసినటువంటి 50,000 రూపాయలు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ 75,000 ఎస్టీలకు వర్తించే అవకాశాలు కనిపించడం లేదని చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో అసంపూర్తిగా ఉన్నటువంటి వారికి కూడా మరి ఆర్థిక సాయం అందించి ఆదుకోవాలని చెప్పి లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి మేరకు రావాల్సినటువంటి డబ్బు శాపంగా మారిందని, ఈ శాపం మా పాలిటి పాపంగా మారిందని దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆలోచించుకొని అసంపూర్ణంగా ఉన్నటువంటి గృహాలకు అన్నింటికి కూడా వర్తించే విధంగా మళ్ళీ మంజూరు చేయాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
क्या है कि मैं घर में भी आते बच्चे हैं बोल को बच्चे खाने कहे तो कुत्ते संगत पड़ी दो बच्चे को।